పౌర ప్రజలకి శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ రేపు అనగా బుధవారం నాడు 17వ తారీఖున మొట్టమొదట వైకుంఠ ఏకాదశి కార్యక్రమం చేయబడుతుంది. kothavalasa పౌర ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. అలాగే కాకుండా స్వామివారికి అభిషేకాలు, బట్టల మార్పిడి, అలాగే పూజలు అన్నీ జరుగుతాయి. కాబట్టి kothavalasa ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. అంతేకాకుండా ఈ గుడి దగ్గర ఇరుపక్కల గుడి ప్రదర్శన కోసమని ప్రహరీ నిర్మించడం జరుగుతుంది.
ప్రహరీ నిర్మించడానికి.
ఎవరైనా విరాళాలు ఇచ్చిన దాతలు ఇచ్చినట్టయితే నేను నెంబర్ కూడా మేము పెట్టడం జరిగింది. ఆ నెంబర్కి ఫోన్ చేసినా, ఫోన్పే చేసినా, చెక్ ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే ఇది తీసుకొని స్వీకరించబడుతుంది. కావున మీ వంతు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
నువ్వు అటు ఉండండి ఉండండి సార్.
ఈ ఫిరంగి కొండపై శ్రీ గరుడాద్రి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో రేపు మొట్టమొదటి ఏకాదశి రోజున విశిష్టమైన పూజలు, అలాగే స్వామివారికి నూతన వస్త్రాలు మార్చటం, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి kothavalasa మండల ప్రజలు, అలాగే ఎస్కోట్ నియోజకవర్గంలో మొత్తంగా ఇటువంటి విశిష్టమైన వెంకటేశ్వరుడు దేవాలయం మనం కమిటీ వారు ఇక్కడ నిర్మించి ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఒక ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కమిటీ వారు అందరం మా సాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి విశేషంగా గత 3 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నాం. మా వంతు కృషితో పాటు ఈ ప్రజలు కూడా, నియోజకవర్గ ప్రజలు యావన్ మంది కూడా దాతలు, పెద్దలు, ఇండస్ట్రియలిస్టులు అయితేనే, వ్యాపారస్తులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, పుర ప్రముఖులు ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ దేవాలయ కార్యక్రమం ఏం జరిగినా ఇప్పటికి పాల్గొంటున్నారు. అలాగే రేపు జరిగే కార్యక్రమం కూడా పాల్గొని ఈ ఏదైతే మా కమిటీ వారు ఈ ఆలయ అభివృద్ధి కోసం చుట్టూ ప్రహరీ గోడ అయితేనేమి, అలాగే కొండపైకి రోడ్డు అయితేనేమి, వాటర్ సర్వీసెస్ అయితేనేమి, వచ్చిన భక్తులకు ముందుగా మండపాలు అయితేనేమి, ఇంకా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో ఈ కమిటీ ఉంది. మా వంతు మేము చేస్తున్నాం.
కానీ ఇది శక్తికి మించిన, మా కమిటీ శక్తికి మించిన వ్యవహారం కాబట్టి పెద్దలు, ప్రజలు యావన మంది ప్రతి కార్యక్రమం హాజరైతో పాటు ఈ దేవాలయ అభివృద్ధికి తమ వంతు సహకారం, అది ధన రూపాన అవ్వచ్చు, వస్తు రూపాన అవ్వచ్చు, అభివృద్ధికి వాళ్ళే దగ్గరుండి కొన్ని కొన్ని నిర్మాణాల్లో పాల్గొనవచ్చును. ఈ కార్యక్రమాలన్నీ చేస్తే మనం ఈ ప్రాంతానికి ఒక మంచి టూరిజం స్పాట్గా ఈ గరుడాద్రి వెంకటేశ్వర ఆలయాన్ని మనం అభివృద్ధి చేసుకోవచ్చు. దాంతో మాతో పాటు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, మనం భవిష్యత్ తరాలకి, మన తర్వాత పిల్లలకు ఒక గొప్ప సంపదని, ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని మరొకసారి మీ అందరికీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేపర్కి ముందు ఫోటో తీస్తే. రైట్ చాలు.